హలో అండి, నమస్తే అందరికీ. నేను కింగ్ సతీష్, మీరు చూస్తున్నారు Sathish Vision channel. So రోజులాగే ఈ రోజు కూడా ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. సో వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. సో డెఫినెట్గా ప్రతి వీడియోలో మీకు ఏదో ఒక కొత్త ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి నేను ట్రై చేస్తూనే ఉంటాను. అలాగే మా టీం కూడా చాలా కష్టపడుతుంది. ప్రతి రెండు రోజులకు ఒక వీడియో మీ ముందు ఉంచుతాను. సో ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్దాం.
ఈరోజు స్టాక్ మార్కెట్కి తీవ్ర నష్టాలైతే వచ్చినాయి. ఇన్వెస్టర్లు ముంచిన జియో, విప్రో ఒక్క రోజే ఎనిమిది లక్షల కోట్ల రూపాయల భారీ నష్టాల్లో సూచీలు. విదేశీ స్టాక్ మార్కెట్ సూచీలు ఈ రోజు భారీ నష్టాల్లో ముగిశాయి. ప్రముఖ కంపెనీలు జియో ఫైనాన్షియల్, విప్రో వంటివి భారీగా నష్టపోయి ఇన్వెస్టర్లను నిండా ముంచేశాయి. కీలక రంగాల్లో అమ్మకాల ఒత్తిడితో ఒక్కరోజే ఎనిమిది లక్షల కోట్ల సంపద ఆవిరైపోయింది. సెన్సెక్స్, నిఫ్టీ సూచీలు ఈ రోజు భారీగా నష్టపోయాయి. ఈ క్రమంలో స్టాక్ మార్కెట్ జనవరి ఎనిమిదిన తేదీ ట్రెండింగ్ గురించిన వివరాలు ఏంటో మీకు చెప్తాను. భారత్ అమెరికా మధ్య వాణిజ్యంపై సందిగ్ధత నెలకొంది. రష్యా నుంచి చమురు దిగుమతులు ఆపకపోతే ఐదు వందల శాతం సుంకాలు విధిస్తామని డొనాల్డ్ ట్రంప్ హెచ్చరించడం విదేశీ స్టాక్ మార్కెట్లపై తీవ్ర ప్రభావం చూపించింది. ఇన్వెస్టర్లు అప్రమత్తమై వ్యవహరించడంతో ఒక్కరోజు, కేవలం ఈ ఒక్కరోజే సూచీలు భారీ నష్టాల్లో ముగిశాయి. రష్యా చమురు దిగుమతులను కట్టడి చేసేందుకు ఐదు వందల శాతం సుంకాలు విధించే బిల్లుకు ట్రంప్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడు. దీంతో ఇన్వెస్టర్లు అమ్మకాలకు దిగారు. అలాగే విదేశీ పెట్టుబడిదారులు సైతం భారీగా అమ్మకాలు చేపట్టడం మనకి చాలా ప్రతికూలంగా మారింది. సెన్సెక్స్ సూచి ఓ దశలో ఎనిమిది వందల పాయింట్ల మేర నష్టపోయింది. నిఫ్టీ ఫిఫ్టీ ఇండెక్స్ మళ్ళీ ఇరవై ఆరు వేల దిగువకు పడిపోయింది. దీంతో ఇన్వెస్టర్లకు ఒక్క రోజే ఎనిమిది లక్షల కోట్ల భారీ నష్టం వచ్చింది. బీఎస్ఈలో నమోదైన కంపెనీల విలువ నాలుగు వందల ఎనభై లక్షల కోట్ల నుంచి నాలుగు వందల డెబ్బై రెండు లక్షల కోట్లకు పడిపోయింది. సెన్సెక్స్ చూసి ఈ రోజు ఉదయం ఎనభై నాలుగు పాయింట్ ఎనిమిది ఏడు ఏడు పాయింట్ల వద్ద నష్టాల్లోనే ట్రేడింగ్ మొదలుపెట్టింది. ఈ రోజు మొత్తం అమ్మకాల ఒత్తిడితో నష్టాల్లోనే కొనసాగించింది. ఇంట్రాడేలో ఎనభై నాలుగు పాయింట్ ఒకటి ఒకటి సున్నా దగ్గర కనిష్టాన్ని తాకి చివరకు ఏడు వందల ఎనభై పాయింట్ల నష్టంతో ఎనభై నాలుగు పాయింట్ ఒకటి ఎనిమిది సున్నా వద్ద ముగిసింది. నిఫ్టీ రెండు వందల అరవై నాలుగు పాయింట్ల నష్టంతో ఇరవై ఐదు పాయింట్ ఎనిమిది ఏడు ఆరు వద్ద ముగిసింది. ఇంకా అందరినీ ముంచేసిన స్టాక్స్ అయితే ఇవే. కీలక రంగాల్లో అమ్మకాల ఒత్తిడి కనిపించింది. Hindalco, Jio financial service, O N G O, Wipro, Lawrence company షేర్లు రూ మూడు మూడు శాతానికి పైగా పడిపోయి ఇన్వెస్టర్లు ముంచేశాయి. Eternal, I C I C I bank, Bajaj finance, B E L మినహా మిగతా కంపెనీల స్టాక్స్ అన్ని నష్టాలు మూటగట్టుకున్నాయి. ఎటర్నల్ జీరో పాయింట్ తొమ్మిది మూడు శాతం అంటే తొంభై మూడు జీరో పాయింట్ నైంటీ త్రీ శాతం, అలాగే S B I life insurance zero point యాభై ఎనిమిది శాతం, ఐసిఐసిఐ బ్యాంక్ జీరో పాయింట్ యాభై ఒక శాతం, బజాజ్ ఫైనాన్స్ జీరో పాయింట్ ముప్పై మూడు శాతం మాత్రం లాభపడ్డాయి. ఇంకా మరి దీనికి తగ్గ కారణాలు ఏంటి అంటే కారణాలు ఇవే. రష్యాపై ఆంక్షలు విధించే బిల్లుకు ట్రంప్ ఆమోదం తెలిపారు. రష్యా ఆయిల్ కొంటున్న భారత్, చైనా వంటి దేశాలపై ఐదు వందల శాతం సంకులు విధిస్తామని సారీ సుంకాలు విధిస్తామని హెచ్చరించారు. ఈ బిల్లు తీసుకురావడం మదుపరుల్లో భయాలు పెంచింది. అలాగే విదేశీ మదుపరుల అమ్మకాలు కొనసాగించారు. రూ పదిహేను వందల ఇరవై ఏడు కోట్ల విలువైన ఈక్విటీ షేర్లను విక్రయించేశారు. ఈ నెలలోనే, ఈ ఒక్క నెలలోనే దాదాపు ఐదు వేల ఏడు వందల అరవై కోట్ల విలువైన షేర్లను అమ్మేసేయడం తీవ్ర ప్రభావం చూపించింది. భౌగోళిక ఉద్రిక్తతల నేపథ్యంలో గ్లోబల్ మార్కెట్ నుంచి బలహీన సంకేతాలు మదుపరుల సెంటిమెంట్ను దెబ్బతీసాయని చెప్పొచ్చు. సో ఈ ట్రంప్ తీసుకునే ఈ పిచ్చి పిచ్చి నిర్ణయాలు అస్సలు స్టాక్ మార్కెట్లో ఏదో కొత్తగా వచ్చిన వాళ్ళని కానీ, లేకపోతే ఇన్నాళ్ళు ఎంతో పది సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళని కానీ అసలు ఏం చేయాలో దిక్కు తోచని స్థితికి తీసుకెళ్ళిపోతుంది. ఎప్పుడైతే ట్రంప్ అధికారంలోకి వచ్చాడో అమెరికాలో, అప్పటి నుంచి విపరీతంగా gold rate, silver rate, metal rates పెరిగిపోవడం, స్టాక్స్ పడిపోవడం, డాలర్ రేట్ పెరిగిపోవడం, రూపాయి విలువ పడిపోవడం, ఇలా రకరకాలుగా ఈ ట్రంప్ వచ్చినప్పటి నుంచి కూడా గందరగోళ పరిస్థితులే ఉన్నాయి. ఆర్థిక మాంద్యం దెబ్బ అంటారు చూడండి, మ్యాక్సిమం అలాగే ఉంది. ఏ బిజినెస్ కూడా సరిగ్గా లేదు. ఇప్పుడు స్టాక్స్ బాగుంటే లాభాలు వస్తాయి, రియల్ ఎస్టేట్ బాగుంటే ఖచ్చితంగా అందరికీ డబ్బులు ఉంటాయి. కానీ ఏది చక్కగా లేదు. అన్నీ కూడా గోల్డ్ కొనాలనుకున్న వాళ్ళకి గోల్డ్ కొనే అవకాశం లేదు. ఎక్కడైనా స్టాక్స్ మీద పోనీ పాస్ పడి పెట్టుకుంటే అవి ఏ రోజు పడిపోతాయో ఏ రోజు పెరిగిపోతాయో తెలియని దిక్కు స్తోత్ర పరిస్థితుల్లో చాలా మంది ఇన్వెస్టర్లు ఉన్నారు. సో కొత్తగా స్టాక్ మార్కెట్లో అడుగు పెట్టాలి అనుకునేవారు ఎవరైనా ఉంటే వీలైతే లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్స్ చేసుకోండి, minimum three years five years, లేదంటే వెయిట్ చేయండి. కానీ ట్రంప్ తీసుకునే తిక్క నిర్ణయాలకు మాత్రం బలైపోద్దు. ఎందుకంటే మేము కళ్ళతో చూస్తున్న చాలా మంది అత్యాశ కూడా పోలేదు, జస్ట్ ఏదో బిజినెస్ చేసుకుందాం సింపుల్గా స్టార్ట్ చేద్దాం అని వచ్చి కూడా సర్వనాశనం అయిపోయిన వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. సో ఈ వీడియోలు అన్నీ కూడా మీకు ఒక ఒక హెచ్చరిక లాంటివే తప్ప మీరు అక్కడ పెట్టండి ఇక్కడ పెట్టండి అది కొనండి ఇది కొనండి అని చెప్పడం మా ఛానల్ ఉద్దేశం కాదు. ఉన్న ఇన్ఫర్మేషన్ ఉన్నట్టు మీకు అందించడమే మా ఛానల్ ఒక బాధ్యత. సో ఇంకా మరిన్ని మంచి వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి మన Satish Vision channel. Thank you for watching.
Hello అండి, నమస్తే అందరికీ. నేను కింగ్ సతీష్, మీరు చూస్తున్నారు Sathish Vision channel. So రోజులాగే ఈరోజు కూడా ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. సో వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. సో డెఫినెట్గా ప్రతి వీడియోలో మీకు ఏదో ఒక కొత్త ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి నేను ట్రై చేస్తూనే ఉంటాను. అలాగే మా టీం కూడా చాలా కష్టపడుతుంది. ప్రతి రెండు రోజులకు ఒక వీడియో మీ ముందు ఉంచుతాను. సో ఇప్పుడు మన వీడియోలోకి వెళ్దాం. సో ఫైనల్గా అది మ్యాటర్ అండి. డెఫినెట్గా వీడియో నచ్చి ఉండిద్ది. నచ్చితే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. అండ్ కొంతమంది పర్సనల్గా నాకు మెసేజ్ పెడుతున్నారు, అందులో కొంచెం నెగిటివ్ మెసేజ్ పెడుతున్నారు. లైక్ ఆంధ్ర మార్కెట్ బాగాలేదంటాను, లేకపోతే విజయవాడ మార్కెట్ బాగాలేదంటాను, లేకపోతే యాదగిరిగుట్ట దగ్గర మార్కెట్ బాగాలేదంటాను, ఇలాగా లేదంటే స్టాక్స్లోకి సంబంధించి కొన్ని స్టాక్స్ బాగాలేదంటేనా నాకు పర్సనల్గా మెసేజ్ పెడుతున్నారు. ఇందులో ఏ కంపెనీతో కానీ ఏ ఏరియాతో కానీ ఎవరితో కానీ మాకు సంబంధం ఉండదండి. మార్కెట్లో మా టీం ఎంక్వైరీ చేసిన దాన్ని బట్టి, మేము ఎంక్వైరీ చేసిన దాన్ని బట్టి మార్కెట్లో ఏముందో అది మాత్రమే జెన్యున్గా మీ ముందైతే పెట్టడానికి మేము రెడీగా ఉన్నాము. ఓపెన్గా ఇది తప్పైతే ఇది తప్పు, ఇది కరెక్ట్ అయితే ఇది కరెక్ట్, ఇందులో పెట్టుబడి పెడితే లాభపడితే, ఇందులో పెట్టుబడి పెడితే నష్టపెడతావు, బట్ ప్రతిదీ నీ ఇష్టం, నీ ఇష్టం వచ్చినట్టు చేసుకో అనే చెప్పడమే మా వీడియోలో ఒక ఉద్దేశం తప్ప మాకు పర్సనల్గా ఏ ఆంధ్ర, తెలంగాణ లేదంటే చెన్నై, తమిళనాడు, బెంగళూరు ఇట్లాంటివి ఏముండవు. అలాగే ఈ కంపెనీ గొప్పది, ఈ కంపెనీ చెత్తదని కూడా ఏముండవు. సో అది అర్థం చేసుకుని మా ఛానల్ని ఫాలో అవ్వండి. సో మీ అందరికీ జెన్యూన్ ఇన్ఫర్మేషన్ జరుగుతున్నది ఇవ్వడమే తప్ప ఒక లేని హైప్ సృష్టించి అందరినీ మోసం చేయాలి అనే ఉద్దేశం అయితే మా ఛానల్కి ఉండదు, మన ఛానల్కి ఉండదు. సో అదే అండి మ్యాటర్. సో డెఫినెట్గా వీడియోకి ఒక లైక్ చేసి ఇంకా మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని చూస్తున్నానండి. Thank you for watching. Bye.